హనుమకొండలో కలకలం రేపిన డాక్టర్ ప్రత్యూష ఆత్మహత్య కేసులో నలుగురిని అరెస్టు చేసినట్లు కాజీపేట ACP ప్రశాంత్ రెడ్డి తెలిపారు. భర్త డాక్టర్ సృజన్, అతని తల్లిదండ్రులు, పరిచయమున్న యువతి వేధింపులు, బెదిరింపులు భరించలేక తీవ్ర మానసిక క్షోభకు గురై ప్రత్యూష ఆత్మహత్య చేసుకుందని ACP వెల్లడించారు.
13th నాడు సండే నాడు ఈవినింగ్ అవర్స్లో డాక్టర్ ప్రత్యూష అని, she a dentist, NSR హాస్పిటల్లో మేనేజ్మెంట్ ట్రైనీగా తను జాబ్ చేస్తుంది ఆ అమ్మాయి. తన హస్బెండ్ అల్లాడి సృజన్ అని చెప్పేసి అతను cardio thoracic and vascular surgeon. తను ఎంజిఎం హాస్పిటల్ చేస్తాడు. అదే రీతిన మెడికవర్ హాస్పిటల్ హనుమకొండలో కన్సల్టెంట్గా చేస్తున్నాడు. 7 years 11 months back వీళ్ళిద్దరికీ అరేంజ్డ్ మ్యారేజ్ జరిగింది. వీరికి ఒక 7 years baby and 7 months baby ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. గత లాస్ట్ ఇయర్ నుండి సృజన్ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో యాక్టివ్గా ఉండే ఒక అమ్మాయితోని పరిచయం ఏర్పడి, ఆ పరిచయం కాస్త చాలా దగ్గర సంబంధంగా తయారైపోయి ఫ్రీక్వెంట్గా వారిద్దరి మధ్య వాట్సాప్లలో, ఇన్స్టాగ్రామ్లలో చాటింగ్స్ చేసుకోవడం, ఫోన్లు చేసుకోవడం ఇవి తరచుగా ఎక్కువ జరుగుతున్నది. కాస్త ఈ అమ్మాయి ప్రత్యూష గమనించి డాక్టర్ సృజన్తోని ఆర్గ్యుమెంట్ చేసింది, చేస్తూనే ఉంది. సో ఈ ఆర్గ్యుమెంట్ క్రమంలో ఒక స్టేజ్లో వాళ్ళు ఇతను ఈ సృజన్ ఆమెను బెదిరించేవాడు. మొన్న సండే నాడు ఈవినింగ్ బొగత జలపాతం పోయి వచ్చిన తర్వాత ఈ మాట మాట పెరిగింది. అతను కోపంగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇవన్నీ చేసేసరికి అమ్మాయి తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్తో తను ఉంటున్న విల్లాలో పైనకెళ్ళి, అది it's a duplex house, పైనకెళ్ళి room door పెట్టేసుకుంది. ఆ అమ్మాయి శారీతోని సీలింగ్ ఫ్యాన్కు ఉరివేసుకొని వేలాడుతుంది. ఆ శివరాం యొక్క వెహికల్లోనే శివరాం భార్య, తర్వాత సుజన్ అందరూ కలిసి ఎన్ఎస్ఆర్ హాస్పిటల్, అపోలో ఎన్ఎస్ఆర్ అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ చూసేసరికి doctor she was brought dead అని చెప్పేసి డిక్లేర్ చేశారు. సృజన్ మీద, సృజన్ పేరెంట్స్ ఇద్దరి పైన, తర్వాత సృజన్ ఎవరితోనైతే తరచుగా మాట్లాడుతుండో ఆ అమ్మాయి పేరిట నలుగురి మీద కేసు నమోదు చేశాము.